మీ దీవెనలతో వచ్చిన ఈ ప్రజా ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం, ఈ పేదోడి ప్రభుత్వం గడిచిన రెండు సంవత్సరాల్లో చెప్పిన ప్రతి మాటని ఎలా పేదవాడికి అందించింది, చెప్పిన ప్రతి మాట మీద ఎలా కట్టుబడి ఉంది అనేది చాలా వివరంగా విపులంగా మీకు చెప్పిన సంగతి మీకు తెలియంది కాదు. కొన్ని విషయాలు సత్యన్న చెప్పినవి కాకుండా మీకు గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. ఆనాడు పది సంవత్సరాలు పరిపాలించిన ప్రబుద్ధులు ఈ గడిచిన రెండు సంవత్సరాల నుంచి, రెండు సంవత్సరాలు ఎక్కడ, మేము అధికారంలోకి వచ్చిన మొదటి నెల నుంచి కడుపు నిండా విషం పెట్టుకొని ఏ పదాలు వస్తే ఆ పదాలు మాట్లాడుతూ చివరికి ముఖ్యమంత్రి అని కానీ, మంత్రులని కానీ, శాసనసభ్యులని కానీ లెక్క లేకుండా అసభ్య పదజాలాలతో మాట్లాడుతూ నోరు తెరిస్తే ప్రభుత్వాన్ని కూలగొడతాం, అగ్నిగుండంగా రాష్ట్రాన్ని మారుస్తాం, మళ్లీ మేము అధికారంలోకి వస్తే అద్భుతాలు సృష్టిస్తామనే పగటకళ్ళ కనే ఆ ప్రబుద్ధులు ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు పరిపాలించినాడు. ఏ పేదవాడికి ఆత్మ గౌరవానికి చిహ్నంగా కోరుకునే ఒక చిన్న ఇల్లు కట్టించాలనే జ్ఞానం, బుద్ధి ఆ భగవంతుడు వాళ్ళకి ఎందుకు ప్రసాదించలేకపోయాడు? ఎందుకే ఆ పేదవాడి కోరికని, ఆ పేదవాడి ఉసురుని పది సంవత్సరాలు ఎందుకు కట్టుకున్నాడు? ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఆ టీవీలలోనో పేపర్లలోనో యాడ్స్ ఇచ్చి, ఇదిగో ఈ ఓట్లేసాయి, నీ అల్లుడు వస్తే ఆ గదిలో పడుకుంటాడు, నీ బిడ్డ వస్తే ఈ గదిలో పడుకుంటది, నీ కోడలు వస్తే ఆ గదిలో పడుకుంటాడు, కోడిని ఎడగపెట్టు, మేకని ఆడగట్టే అని పిట్ట కథలు చెప్పిండే తప్ప ప్రతి సంవత్సరము కూడా ఒక లక్ష చొప్పున పది సంవత్సరాలు ఇచ్చి ఉంటే పది లక్షలు ఇల్లు కట్టి ఉంటే ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా పేదవాడి ఆత్మ గౌరవానికి చిహ్నంగా ఉండే ఇంటి విషయంలో ఇంత దౌర్భాగ్య పరిస్థితి ఈనాడు ఉండేది కాదు కదా. నీ చిత్తశుద్ధి, నీ నిజాయితీ ఏంటి అన్నది ఆనాటి నీ పది సంవత్సరాల పరిపాలనకి మొచ్చు మునక ఈ ఇళ్ల విషయమే. ఎందుకు కట్టలేదంటే పేదోడికి ఇల్లు కట్టిస్తే దాంట్లో కమిషన్ రాదు. కాళేశ్వరం కట్టిస్తే లక్ష కోట్ల కమిషన్ వస్తుందని కాళేశ్వరం కట్టాడే తప్ప పేదవాడి ఆత్మ గౌరవానికి, పేదవాడి మాటకి ఇలువెక్కడిచ్చావు? పదే పదే నువ్వు ఒర్రుతున్నావు కదా, ఎందుకు నీకు ఆలోచన రాలేదు పేదవాడు కూడా సన్నబో బో పెట్టాలని, పేదవాడు కూడా?